ఇంకో ప్రశ్న ఏంటి అంటే, బీపీ మాత్రలు నేను ఇప్పటివరకు వాడుతున్నానండి. సడన్గా బీపీ మాత్రలు ఆపేయొచ్చా? ఒకవేళ ఆపేస్తే ఏం జరుగుతుంది శరీరంలో? ఎప్పుడైతే జనరల్గా ఈ ఈ రక్త ఈ రక్తనాళాలు హార్డ్ అయిపోవడం వల్ల మనము ఇంకా బీపీ పెంచే ప్రక్రియను మనం ఆపేస్తున్నాం. బీపీ పెంచే ప్రక్రియను ఆపేసి మనము ఈ హై బీపీని తగ్గించి నార్మల్ వన్ ట్వంటీ ఎయిటీ కానీ వన్ టెన్ ఎయిటీ కానీ ఒక నార్మల్ పర్సన్కి ఉండే బీపీ ఎలా ఉంటుందో అలా ఉంచుతున్నాం. ఏది ఈ మందుల ద్వారా మనం బీపీని కంట్రోల్లో ఉంచుతున్నాం. ఎప్పుడైతే మనం మందులు సడన్గా ఆపేస్తున్నామో మళ్ళీ బీపీ పెరిగిపోతూ ఉంటుంది. ఈసారి నార్మ్ ఇంతకుముందు కన్నా కొన్నిసార్లు ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉంటుంది బీపీ. సో ఒకవేళ మందులు వా ఆపేయాలంటే ఎలా ఆపేయాలి? ఫర్ సపోజ్ ఒక పేషెంట్ టెల్మా ఫార్టీ యూజ్ చేస్తున్నా అనుకోండి, టెల్మిసార్టన్ ఫార్టీ ఎంజీ యూజ్ చేస్తున్నా అనుకోండి, తను మందుల నుంచి బయటకు రావాలి అనుకుంటున్నాడు. అలాంటప్పుడు ఉప్పు కలిగిన ఫుడ్స్ తగ్గించేయడం, ఉప్పు తీసుకోవాలి కానీ మితంగా తీసుకోవాలి. రోజుకు ఒక పర్సన్ ఐదు గ్రాములు మాత్రమే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. దాంతోపాటు రెగ్యులర్గా వాకింగ్ కానీ ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజెస్ కానీ చేస్తూ ఉండాలి. దాంతోపాటు స్ట్రెస్ తగ్గించుకోవడం, రోజు ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉంచడం కానీ, డైలీ కనీసం ఒక పదిహేను నిమిషాలు పొద్దున్న లేవంగానే కానీ సాయంత్రం కానీ పడుకునే ముందు కానీ ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు మెడిటేషన్ చేయడం వల్ల, ఇవన్నీ చేస్తూ మెల్లిగా ఆ టెల్మా ఫార్టీని ట్వంటీ ఎంజీకి తీసుకొచ్చి చూడాలి. సో మనం ఏం చేస్తున్నామంటే సపోర్ట్ ఉంది, ఇంతకుముందు ఫార్టీ ఎంజీ ఉంది, బట్ ఇప్పుడు మనం అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సపోర్ట్ తగ్గిస్తున్నాం కొంచెం. అలాంటి టైంలో కూడా బీపీ ఓకే కంట్రోల్లోనే ఉంది అన్నప్పుడు ఈ ట్వంటీ ఎంజీ కూడా ఆపేయాలి, ఆపేయచ్చు, అది డాక్టర్ అడ్వైజ్ని బట్టి. కానీ మనం ఫార్టీ ఎంజీని ట్వంటీ ఎంజీకి తీసుకొచ్చినప్పుడు బీపీ లెవెల్స్ పెరుగుతున్నాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ మనం ఫార్టీ ఎంజీకి వెళ్ళిపోయి బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఒక ఉదాహరణకి నేను నా బైక్ పైన వెళ్తున్నా అనుకోండి, బైక్ పైన స్పీడ్గా వెళ్తున్నప్పుడే యాక్సిడెంట్లు అనర్థాలు జరిగే అవకాశం ఉంటుంది. నిదానంగా ఒక ఫార్టీ స్పీడ్లో వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. సో బీపీని మనం నియంత్రణలో ఉంచుకోవడం వల్ల గుండెపోటు కానీ, పక్షవాతం కానీ, కిడ్నీస్ ఫెయిల్ అవ్వడం కానీ ఇలాంటి అనార్థాలు జరగకుండా మనం ఆపుతున్నాం ఒకటి. రెండు, కిడ్నీ యొక్క డ్యామేజ్ అనేది ఒక వయసు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల తర్వాత మెల్లిమెల్లిగా కిడ్నీ ఫంక్షన్ వయసు పెరుగుతున్న కొద్దీ కిడ్నీ ఫంక్షన్ తగ్గుతూ వస్తుంది. కానీ మనం బీపీని నియంత్రణలో ఉంచడం వల్ల తొందరగా కిడ్నీ ఫంక్షన్ తగ్గిపోయేది మనం స్లో చేస్తున్నాం మెల్లిగా. అంటే మందులు వాడకపోతే ఒక ఐదు సంవత్సరాల్లో కిడ్నీలో ఫెయిల్ అయిపోయేది. మందులు వాడుతూ మనం ఒక పది సంవత్సరాలు పైబడి ప్రొలాంగ్ చేయడం, పొడిగించడం చేస్తూ ఉన్నాం. సో బీపీ మాత్రల వలన శరీరంలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. దానివల్ల మన హార్ట్ రేటు కంట్రోల్లో ఉంచడం కానీ, రక్త సరఫరా మంచిగా అవడం కానీ, దాంతోపాటు మనకి లైఫ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే జీవన యొక్క నాణ్యత మనం పెంచుతున్నాం. ఈ హై బీపీ వలన కోపం రావడం కానీ, తొందరగా ఇరిటేషన్ అవ్వడం కానీ, మెడ నొప్పి కానీ, ఈ గుండెలో దడదడ కానీ, కొన్నిసార్లు ఆలోచించే కెపాసిటీ తగ్గిపోవడం కానీ, ఆలోచన అంటే ఆ స్పీడ్, ఆ కెపాసిటీ తగ్గిపోవడం కానీ, మెమొరీ ప్రాబ్లమ్స్, జ్ఞాపక శక్తి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఈ అధిక బీపీని మనం ఎప్పుడైతే మందుల ద్వారా కంట్రోల్ చేయను చేయమో అలాంటి టైంలో మెమొరీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, సెక్షువల్ ఫంక్షనింగ్ తగ్గిపోవడం కానీ, మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడా. దాంతోపాటు ఇంకా చాలా ఇలాంటి అనార్థాలన్నీ జరగకుండా మనము ఎక్సర్సైజ్ ద్వారా, ఆహారపు అలవాట్లు మనం మార్చుకోవడం వల్ల, దాంతోపాటు బీపీ మాత్రలు వాడడం వల్ల, ఎట్ the same time నా సజెషన్ ఏంటి అంటే రోజు కనీసం ఒక పదిహేను నిమిషాలు మీరు ఎక్కడున్నా, వర్క్లో ఉన్నా, పడుకునే ముందు కానీ, పొద్దున లేచిన తర్వాత కానీ ప్రశాంతంగా ఒక పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేసుకోవడం కానీ, ప్రశాంతంగా ఉండడం, మనకి ఇష్టమైన వాటి గురించి ఆలోచించుకోవడం, మంచి మంచి జ్ఞాపకాలన్నీ నెమరవేసుకోవడం, మనసు తేలిగ్గా చేసుకోవడం, లేదంటే ఒకటే విషయం పైన ఒక ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లం మీదగానే మనం ఆలోచిస్తూ ఉంటే మైండ్ కానీ రిలాక్సేషన్ అయిపోయి బాడీలో డోపమిన్, సెరటోనిన్ ఇట్లాంటి మంచి హార్మోన్స్, రిలాక్సేషన్ హార్మోన్స్ ఎక్కువ ఉత్పత్తి చేసి రక్త ప్రసరణకు రిలీజ్ చేయడం, దానివల్ల మనకు స్ట్రెస్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటాయి.